హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే చికెన్ మసాలా ఫ్రై చేయబోతున్నాం. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం. మొదటిగా కడిగిన హాఫ్ కేజీ చికెన్ బౌల్లో తీసుకొని సగం నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. అన్ని ముక్కలకి పట్టేలా కలుపుకొని 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర
తీసుకోవాలి.
ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం కూడా సన్నగా కట్ చేయాలి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేయాలి. టమాటా కూడా సన్నగా కట్ చేసుకోవాలి.
ఎల్లిపాయలు కూడా సన్నగా కట్ చేయాలి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన ఉల్లిగడ్డని వేసుకోవాలి. తరిగిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కారం, ధనియాల పొడి, మసాలా వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఓసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉడికేంత వరకు అలా ఉంచాలి. ఇప్పుడు తరిగిన టమాటా వేసుకోవాలి.
టమాటో ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. టమాటా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ముందుగా కలిపెట్టిన చికెన్ని ప్యాన్లో వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలపాలి. ఇప్పుడు చికెన్లోని వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మూత పెట్టి చికెన్ ఉడికే వరకు ఉంచాలి.
చికెన్ కలుపుతూ ఉండాలి, చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు.
చికెన్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే friends, ready.
Please like, share and subscribe. Thank you.